జూబిలీ హిల్స్ ఉప ఎన్నిక ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి? ఓ లుక్కేద్దాం. హైదరాబాద్లోనే కదా, 61వ జూబిలీ హిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక పోలింగ్ అయిపోయింది. పోలింగ్ తర్వాత సర్వేలు చేస్తారు కదా, వాటి ఆధారంగా ఎగ్జిట్ పోల్స్ వచ్చాయన్నమాట. అసలు రిజల్ట్స్ అయితే నవంబర్ 14న వస్తాయి. కానీ ఈ ఒక్క ఎన్నిక మాత్రం తెలంగాణ రాజకీయాల్లో చాలా ఇంపార్టెంట్ అని అంటున్నారు. సరే, ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన కీలక అంశాలు చూద్దాం. మొదటి విషయమేంటంటే, ఇంతకు ముందు సర్వేలన్నీ భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్కే మొగ్గు చూపించాయి. కానీ ఆశ్చర్యంగా ఇప్పుడు మాత్రం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉండొచ్చని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సో ఓటర్ల మూడు మారిందా ఏంటనిపిస్తోంది. ఇక రెండోది, ఈ ఒక్క సీటు ఫలితం మొత్తం రాష్ట్ర రాజకీయాలనే మార్చేయగలదని విశ్లేషకులు గట్టిగా చెప్తున్నారు. అంటే ఇది బీఆర్ఎస్ పార్టీకి పట్టణాల్లో ఉన్న పట్టుని టెస్ట్ చేస్తోందా, లేక ఇంకా పెద్ద రాజకీయ మార్పులకు ఇదొక సిగ్నలా అన్నది చూడాలి. అందుకే ఈ అంచనాలు అటు ఇటుగా ఉండటం, దీనికింత రాజకీయ ప్రాముఖ్యత ఉండటంతో జూబిలీ హిల్స్ ఫైనల్ రిజల్ట్ కోసం అందరూ చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.